దేవుని వాక్యంలో నుంచి లూకా రాసిన సువార్త 17వ అధ్యాయము 26వ వచనము చదువుకుందాం.
నోవాహు దినములలో
నోవాహు
జరిగినట్టు
దినములలో జరిగినట్టు
మనుష్య కుమారుని దినములలోనూ జరుగును.
మనుష్య కుమారుని దినములలో జరుగును.
నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినముల వరకు
నోవాహు ఓడలోనికి వెళ్ళు దినముల వరకు
జనులు తినుచు త్రాగుచు
జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు
పెండ్లాడుచు పెండ్లికీయబడుచు నుండిరి.
పెండ్లికియబడుచు నుండిరి.
అంతలో జలప్రలయం వచ్చి
అంతలో జలప్రలయము వచ్చి
వారినందరినీ నాశనం చేసెను.
వారందరినీ నాశనము చేసెను. చాలు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రియులారా, నోవాహు ప్రకటించినటువంటి సువార్త సంవత్సరములు ఎన్నంటే 120 సంవత్సరాలు సువార్తను ప్రకటించినాడు. నోవాహు దినములలో జరిగినట్టు అని వ్రాయబడింది. ఆ దినాలలో జనులు ఎలాగ ఉన్నారు అంటే, జనులు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుకొనుచుండగా అంతలో జలప్రలయం వచ్చి అందరినీ నాశనము చేసింది. ఏం చేసిందంటే నాశనము చేసింది. 120 సంవత్సరాలు నోవాహు ఒక గొప్ప నిరీక్షణతో దేవుని సువార్తను ప్రకటించినాడు. ఎవరు దేవుని యొద్దకు రాలేదండి. ఓర్పు కలిగిన వాడై, సహనము కలిగిన వాడై నశించిపోతున్న ప్రజలకు ప్రభు యొక్క సువార్తను ప్రకటించినాడు. అయ్యా, ఇంకా కొద్ది దినములలో జలప్రలయం రాబోతుంది, దేవుని ఉగ్రత మన మీదికి రాబోతుంది, మనం చేసిన పాపాన్ని బట్టి ప్రతిఫలము దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. కనుక మీరు మారు మనసు పొంది రక్షణ పొందుడని ప్రకటన చేసినాడు. 120 సంవత్సరాలు ప్రకటన చేసినాడు. ప్రియులారా, ఓడ కూడా 120 సంవత్సరాల కాల వ్యవధి పట్టింది. పనివారితో నోవాహు కష్టపడ్డాడు, ప్రయాసపడ్డాడు, ప్రభు పని చేసినాడు. ఆనాడు దేవుని యొక్క వాక్యమును విని వెరితనంగా ప్రవర్తించినారు. జలప్రలయమంట, వర్షమంట, చచ్చిపోతామంట అని ప్రకటించిన సేవకుణ్ణి గేలి చేసినారు, ఎగతాళి చేసినారు. అట్లయితే నోవాహు వారి మాటలేం పట్టించుకోలేదు. తనకు దేవుడు అప్పగించిన బాధ్యత సువార్త ప్రకటించటం. అందుకే వాక్యం కూడా చెప్పింది కదా, సర్వలోకమునకు వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను చెప్పండి. నమ్మిన వాడు రక్షణ పొందుతాడు, నమ్మని వాడు నరకానికి వెళ్ళిపోతాడు. వింటున్నారు కదూ ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలపు ఆరాధనలో దేవుడు మీతో హెచ్చరిక చేస్తున్నాడు. మనం చూస్తున్నాం ఎన్నో విధంగా మోందా తుఫాను వచ్చి ఊర్లు కొట్టుకుపోయినాయి, గ్రామాలు కొట్టుకుపోయినాయి, మనుషులు కొట్టుకుపోయినారు, వాహనాలు కొట్టుకుపోయి ఎంతో నష్టం జరిగింది కదా. ప్రియులారా, ఆనాడు జరిగించినవే దేవుడు ఈనాడు జరిగించబోతున్నాడు. మనుషుల యొక్క దుర్మార్గత, మనుషుల యొక్క పాపం, మనుషుల యొక్క విచ్చలవిడి జీవితాన్ని బట్టి దేవుని యొక్క ఉగ్రత ఈ భూమి మీదకి రాబోతుంది. ప్రియులారా, ఆనాడు ప్రకటన చేసినప్పుడు ఎవరు రక్షించబడలేదండి. కానీ ఓర్పుతో నోవాహు సువార్తను ప్రకటించినాడు. ఎవరు విన్నా వినకపోయినా తాను చెప్పినటువంటి ప్రభు యొక్క మాటలు తాను ప్రకటించటం జరిగింది. అమ్మా, అయ్యా, జలప్రలయం వస్తుంది, మీ మనసు మార్చుకోండి, మీ జీవితాలు మార్చుకోండి అని దేవుని సేవకుడు ప్రకటన చేసినప్పుడు ఎగతాళి చేసినారు. అందుకే బైబిల్ చెప్తుంది, నశించుచున్న పాపికి అది దేవుని శక్తి. విన్నవానికి దేవుని శక్తి ఏమిటో తెలుసండి, రక్షణ పొందుతాడు, మారు మనసు పొందుతాడు. కానీ నశించుచున్నటువంటి పాపికి దేవుని మాటలు వినకపోతే అది వెర్రితనమే అని కూడా వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ప్రయాసపడుతున్నాం, దేవుని వాక్యాన్ని మీ కొరకు సిద్ధపరిచి అందిస్తున్నాం. మనం మారు మనసు పొందాలి, మనం దేవుని ఎరగాలి. ప్రియులారా, మన పాప జీవితాలు విడిచిపెట్టాలి. యేసు ప్రభును సొంత రక్షకునిగా మనం అంగీకరించాలి. ప్రియులారా, ఆనాడు జలప్రలయం రాకముందు 120 సంవత్సరాలు ఆ మహోన్నతుడైనటువంటి దేవుని సేవకుడు ప్రకటన చేసినాడు. ఎవరన్నా రక్షణ పొందినారా? ఎవరు రక్షణ పొందలేదు. అయితే దేవుడు చెప్పినాడు, నోవాహు నీ కొరకు నీ కుటుంబం కొరకు ఓడను తయారు చేసుకోమన్నప్పుడు నోవాహు తన కొరకు తన కుటుంబం కొరకు ఓడను తయారు చేసినాడు. ప్రియులారా, తయారవుతుంది. 120 సంవత్సరాలంటే ఇద్దరు ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయి ఉంటారు కదా, రిటైర్మెంట్ అయి ఉంటారు. చెక్కకు చెక్క అతికిస్తున్నప్పుడు మేకు శబ్దంతో సుత్తితో కొడుతున్నప్పుడు అడిగింటారు కదా, ఏమిటి శబ్దం అంటే నోవాహు ఊరు బయట ఓడను తయారు చేస్తున్నాడు, యేసు ప్రభు వస్తాడంట, జలప్రలయం వస్తాడంట, మనమందరం చచ్చిపోతామంట చెప్పి ఎగతాళి చేసినారు. అయినా నోవాహు ఏం పట్టించుకోలేదండి. తన కర్తవ్యాన్ని ముగించుకున్నాడు.
తన కర్తవ్యాన్ని ముగించుకున్నాడు, సువార్తను ప్రకటించినాడు. ప్రియులారా, లోబడని వల్లే ప్రజలు, అవునా, ధనము చేతను అహంకారము చేతను అందము ఆధారం చేసుకుని దేవుని తృణీకరించినారు, దేవుని వాక్యాన్ని విసర్జించినారు, శరీర కార్యములు జరిగించినారు, నచ్చినట్టుగా బ్రతికినారు, పాప జీవితంలో కొనసాగించినారు. ప్రియులారా, అట్లయితే గొప్ప కార్యము దేవుడు జరిగించినాడు. ఓడ పూర్తయిపోయింది. నోవహుతో దేవుడు చెప్తున్నాడు, కాలము సమీపించింది, ఇక నీవు నీ కుటుంబము ఓడలోనికి ప్రవేశించమని దేవుడు నోవాహుతో చెప్పినాడు. ప్రియులారా, నోవాహు కనికరము కలిగిన వాడు. ప్రజలు నశించిపోట నోవాహుకి ఇష్టం లేక బాధ అనుభవించి గేలి చేయబడి ప్రభు వాక్యాన్ని అందించినాడు, ప్రభు మాటలు ప్రకటించినాడు. ఆ ప్రజలు విన్నారు, విడిచిపెట్టినారు. పిల్లరా, అంతలో ఏమి జరిగిందంటే, నోవాహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలో జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు జనులు తినుచు త్రాగుచు పెళ్లాడుచు పెళ్లికివ్వబడును నుండిరి. అంతలో జలప్రలయం వచ్చి వారందరినీ నాశనము చేసింది. ఇప్పుడు కూడా అంతేనండి, పెళ్లి చేసుకుంటున్నారు, సంతోషంగా కదా, ఇల్లు కట్టుకుంటున్నారు, నారులు నాటుచున్నారు. అవునా, వ్యర్థమైన ఈ లోకంలో శరీరపరమైన జీవితాన్ని జీవిస్తున్నారు. కానీ దీనికి ఒక రోజు నాశనం ఉందని తెలుసుకోలేక జలప్రలయం రాకముందు ఆ ప్రజలు గర్వించిన వారై దేవునికి లోబడక ఇష్టానుసారంగా బ్రతికినారు. దేవుని ఉగ్రత ప్రజల మీదకి వచ్చింది. దేవుడు ఆకాశమునకు ఆజ్ఞ ఇచ్చినాడు, ఆకాశము తెరవబడింది. ప్రియులారా, గొప్ప జలప్రలయము భూమి మీదకి వచ్చింది. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం, పలు రకాల తుఫానులు మనిషిని హెచ్చరిక చేస్తున్నాయి. ఓ మనిషి, నువ్వు పాపములో ఉన్నావు, నువ్వు పాపంలో చనిపోతే నరకానికి వెళ్ళిపోతావు, యేసు ప్రభు నమ్ముకో, మారు మనసు పొందని. ఇప్పుడు వస్తున్న తుఫానులు కూడా మనకు హెచ్చరిక చేస్తున్నాయి. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, మేము ప్రకటిస్తున్న సువార్త వ్యర్థం కాదు. మీరు వెరితనంగా భావిస్తే మీరు చేసిన పాపానికి శిక్ష అనుభవిస్తారు, శిక్ష అనుభవిస్తారు. ఆ దినాలలో లోబడక నోవాహు భయంకరమైనటువంటి పరిస్థితిని చెప్పినాడు. ఆ దినాలలో వర్షం అంటే తెలియదు ప్రియులారా. భూమిలోంచి తేమ వచ్చి పంట వండి వాళ్ళు సమృద్ధిగా తినేవారు. వర్షం అంటే నమ్మలేకపోయినారు, వర్షం అంటే నమ్మలేకపోయినారు. అందుకే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో కూడా మనకి మాటలు కనపడతాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 7వ వచనం, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు కలిగిన వాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసిన దేవునికి స్తోత్రము కలుగును గాక.
విశ్వాసమును బట్టి నోవహు అది వరకు దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు కలిగిన తన ఇంటి వారి
ఈ మాట ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ప్రభు యొక్క పనిలో ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుడు మందిరం ఇచ్చినాడు, మందను కూడా సిద్ధపరిచింటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, నిరాశ ఎప్పుడు ఉండకూడదు. దేవుడు అన్యాయస్తుడు కాదు. నిరాశ ఎప్పుడు ఉండకూడదు. తన ఇంటి వరకు ఓడను తయారు చేసుకున్నాడు. ఇది మన ఇంటికి ఒక ఓడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ ఇంటి వరకు ఓడను తయారు చేసుకోమన్నాడు. తయారు చేసుకున్నాడు. తన కుటుంబాన్ని సిద్ధపరచుకున్నాడు. సమయం వచ్చింది. జల ప్రళయమునకు దేవుడు ఆజ్ఞ ఇచ్చినాడు. అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరించబడిన వాడై, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై తన ఇంటి వారి కొరకు ఓడను సిద్ధపరిచినాడు. రాగలిగిన దినాలలో పెద్ద సంఘాలు మూతపడతాయని ఒక ఆయన చెప్పినాడు. లాస్ట్కి ఎట్లా వస్తుందంటే పరిస్థితి, హౌస్ చర్చి. హౌస్ చర్చ్ అంటే ఇల్లే ఒక చర్చి. అపోస్తల కాలంలో జరిగిన సమయం వస్తుందేమో అనిపిస్తుంది, భయం అనిపిస్తుంది. లాస్ట్కు హౌస్ చర్చిగా క్రైస్తవులకు మిగిలబడుతుందేమని ఆలోచన. కానీ హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు. ప్రతి మనిషికి హెచ్చరిక. ఏ మనిషి నరకానికి వెళ్ళకూడదని దేవుని చిత్తమై ఉన్నది. అందుకోసమే దేవుని హెచ్చరిక. నీ పాపాన్ని విడిచిపెట్టకపోతే, నీ రోత జీవితాన్ని విడిచిపెట్టకపోతే, నీ పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టకపోతే, నువ్వు చేస్తున్న పాపాన్ని విడిచిపెట్టకపోతే నిత్య నరకానికి వెళ్ళిపోతావు. నిత్య నరకానికి వెళ్ళిపోతావు. నోవాహు ఎవరు రక్షించబడలేదు, ఎవరు ఓడ దగ్గరికి రాలేదు, ఎవరు ఓడ దగ్గరికి రాలేదు. ఆయన నిరాశ చెందలేదు, నిస్పృహలోనికి వెళ్ళలేదు. ప్రియులారా, 120 సంవత్సర కాలాన్ని ప్రభు చెప్పినట్టుగా ముగించుకున్నాడు. చివరికి యేసు ప్రభు అన్నాడు, నీ ఇంటి వారి కొరకు ఓడను సిద్ధపరచుకో. ఒకసారి అనిపిస్తుంది, ఇది మన ఇంటికి, ఇది రక్షణ ఓడ, మనం సంతోషించాలి. నోవాహుకు దేవుడు హెచ్చరిక చేసినాడు, చాలు, నీ కుటుంబం రక్షించబడితే చాలు, నీ కుటుంబం ద్వారా నేను ఒక గొప్ప జనాంగాన్ని చేస్తానని నోవాహుకు దేవుడు వాగ్దానం చేసినాడు. వచ్చేసింది, జలప్రలయాలు వచ్చేసినాయి. ప్రజలకు సువార్తకు లోబడే ప్రజలు ఉన్నారు, దేవునికి తిరుగుబాటు చేసే ప్రజలు ఉన్నారు, దేవుని వాక్యాన్ని అసహించుకునే ప్రజలు ఉన్నారు. కాలం వచ్చేసింది. నోవాహుతో చెప్పిన మాట ఏమిటంటే, విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు కలిగిన వాడై తన ఇంటి వారి కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అంతలో జలప్రలయం వచ్చి అందరినీ నాశనము చేసింది. ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, నోవహు ఆయన భార్య. ప్రియులారా, వారు మాత్రమే రక్షణ పొందినారు. జలప్రలయం వచ్చి అందరినీ నాశనం చేసేసింది. వచ్చే దినాలు ఇట్నే వస్తాయేమో. జరిగిపోయిన వాటిని దేవుడు మరలా జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకోసం ఈ భూమి మీద కరువులు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, జలప్రలయాలు వస్తున్నాయి. ఒక్క రోజుకు వేల మంది చనిపోతున్నారు ప్రియులారా. కానీ ఇంటి వారి కొరకు రక్షణ అవసరం, కుటుంబానికి రక్షణ అవసరం, కుటుంబానికి రక్షణ అవసరం. ఒక సేవకుడు నాతో చెప్పిన మాట ఏంటంటే, నువ్వు మంది ఉంటే నేను వాక్యం చెప్పేది, నీకు మనుషులు కనపడితే నేను వాక్యం చెప్పేది, ఒక్కరుంటే చెప్పవని అడిగినాడు. నిజమే, ఒక్కరున్నా చెప్పాలి, 100 మంది ఉన్న వాక్యము చెప్పాలి. నిరీక్షణ, నిరీక్షణ కలిగి ఉండాలి. ప్రయత్నము మనది, చిత్తము దేవునిది. నోవాహు ప్రకటించమన్నాడు, ప్రకటించినాడు. తన వంతు తాను తీర్చుకున్నాడు. ఇక ప్రభు కార్యము చేసినాడు. లోబడని ప్రజల మీదకి దేవుని ఉగ్రత వచ్చింది. అందరూ జలప్రలయములో చనిపోయినారు. ప్రియులారా, ఆ సన్నగా రాగింజ లెక్క వర్షం పడుతున్నప్పుడు ప్రజలందరూ బయటకు వచ్చిన చేతులు పెట్టి చూసుకున్నప్పుడు ఒక్కొక్క సన్న చినుకు చేతి మీద ఉన్నప్పుడు నిజంగా నోవాహు చెప్పినది నిజమే, దైవ సేవకుడు చెప్పింది నిజమే, జలప్రలయం అంటే ఇదే, వర్షం అంటే ఇదే అని చెప్పి ఓడ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చినారు. కానీ అవకాశం లేదు. అప్పటికే భూజంతువులన్నీ జత జతగా ఓడలోనికి ప్రవేశించినాయి. ఆ తర్వాత నోవాహు తన 8 మంది మాత్రమే ఓడలోనికి ప్రవేశించినారు. ఆ తర్వాత జలప్రలయం వచ్చింది, అందరూ చచ్చిపోయినారు. 40 దినములు ప్రచండ వర్షం కురిసింది. ఆ పట్టణము నాశనం అయిపోయింది. ఆ పట్టణము నాశనం అయిపోయింది. ఆ తర్వాత జలప్రలయం ఆగిపోయిన తర్వాత, భూమి మీద నీళ్లు వినికిపోయిన తర్వాత రక్షణ ఓడ భూమి మీదకి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. రక్షణ ఓడ భూమి మీదకి వచ్చింది. కనుక ప్రయత్నం మనది, చిత్తము దేవునిది. ఇక్కడ మందిరం కట్టామంటే ప్రభు చిత్తమే, మన చిత్తం కాదు. మన ఎడల ఆయన చూపిన కృప నిజంగా ఈ మందిరం మన ఇంటికి ఒక రక్షణ ఓడ. కనుక మనం ప్రకటించవలసిన సువార్త ప్రభు మాటలు ప్రకటించాలి. ఆ తర్వాత ఆయన ఏం చేసుకుంటాడో మనకు తెలియదు. ఈ గ్రామాన్ని దేవునికి అప్పగించి మనం ప్రార్థన చేయాలి. దేవుడు ఆయన వినికిడిలో ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. తలలు వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం.
తలలు వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. దేవుడు అన్యాయస్తుడు కాదు. నిరాశ నిస్పృహలోంచి తప్పించగలిగిన దేవుడు. బదిరి వృక్షము కింద నన్ను తీసుకుపో, నా ప్రాణము తీసుకుపో అని ప్రార్థన చేసినాడు భక్తుడు. కాదు, నీకు ప్రయాణం ఉంది, నువ్వు చేయవలసిన కార్యము దండిగా ఉంది అని దేవుడు చెప్పిన మాట మన జీవితంలో అక్షర సత్యం. ఈ దినాన ప్రభు మనకు అనుగ్రహించిన ఈ రక్షణ ఓడను బట్టి మనం దేవునికి స్తోత్రాలు చెల్లించబద్ధులమైనాం. ఆ ప్రభుని అడుగుదాం, ఈ రక్షణ ఓడలోనికి అనేక మంది రావటానికి, ఈ రక్షణ ఓడలోనికి అనేక మంది నశించిపోతున్న ఆత్మలు రావడానికి ప్రభుని అడుగుదాం, ఆయనను వేడుకుందాం. అనేక మంది జలప్రలయములు నాశనమైపోయినారు. మనుష్య కుమారుని దినములలో జరుగుతున్నటువంటి ఈ భయంకరమైన తుఫానులలో ఈ ప్రజలు నశించిపోకుండా దేవుణ్ణి అడుగుదాం. ప్రియులారా, 120 సంవత్సరాలు కన్నీటితో ప్రార్థన చేసి ప్రభు మాటలు ప్రకటించిన నోవహు మాటలు ప్రజలకు వెర్రితనమైపోయినాయి. సమయం వచ్చింది, దేవుడు అందరినీ నాశనం చేశాడు. ఇప్పుడు కూడా మనుషుల కుమారుని చూస్తాను. మనుషుల కుమారు దినాలలో జరిగే విషయాలు కూడా చాలా గొప్పవే ప్రియులారా. రక్షణ పొందినారా? సంతోషం. ఒకవేళ రక్షణ పొందకపోతే ప్రభును నమ్మండి, రక్షణ పొందండి. ప్రభు రాకడ దినాలలో ఉన్నాం. ఆ దినాన ప్రతి నేత్రము ఆయనను చూసి, ప్రతి నేత్రము ఆయనను చూసి రొమ్ము కొట్టుకొని ఏడుస్తారు. జాగ్రత్త. ప్రతి నేత్రము ఆయనను చూసి రొమ్ము కొట్టుకొని ఏడుస్తావు సహోదరి సహోదరుడా. దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకోమని పెద్దలు చెప్పినట్లుగా నువ్వు పోకముందే, ఆ ప్రభు రాకముందే నీ జీవితాన్ని మార్చుకో. మనుష్య కుమారుని దినములలో ఉగ్రత నీ మీదికి రాకముందే నీ జీవితాన్ని సరిదిద్దుకో సోదరి సోదరుడా. సమయం ఆసన్నమైనది. సువార్త మూయబడే దినాలు వచ్చినాయి. ప్రకటించే సేవకులు కనపడకుండా పోయే దినాలు వచ్చినాయి. సాతాను యొక్క ప్రభావితం మనుషుల మీద అధికంగా పనిచేస్తూ ఉంది. చివరి దినాలు, దుర్దినాలు, అపాయకరమైన దినాలు వచ్చినాయి. సహోదరి సహోదరుడు, దండం పెట్టి చెప్తున్నా, ప్రభు యొక్క రాకడ వచ్చింది. ఈ రోజును మారు మనసు పొందకపోతే, ఈ రోజు యేసు ప్రభు నమ్మకపోతే, ఆయన సొంత రక్షకుడిని అంగీకరించకపోతే, ఒకానొక దినాన మేఘావరణ వచ్చుచుండగా ఆయనను చూస్తావు, ఆయనని కనులార చూస్తావు. ఆ దినాన రొమ్ము కొట్టుకుని ఏడుస్తావు, ప్రయోజనము లేదు. నోవాహు 120 సంవత్సరాలు ఓర్పుతో సహనముతో దేవుని మాటలు ప్రకటించినాడు. ఆ ప్రజలకు ఇష్టం లేక, ప్రభుని అంగీకరించలేక మరణానికి పాత్రులైనారు. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది సోదరి సోదరుడా. నా ప్రభువు సమీపంగా ఉన్నాడు. నీ పాపాలు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. అనేక వ్యసనాలకు బానిసైపోయి, కుటుంబంలో నెమ్మది లేక, సమాధానము లేక, ఇంకా నేను ఎందుకు బ్రతకాలి, చచ్చిపోతే మేలని ఆలోచిస్తున్నావా? వద్దు సహోదరుడా, వద్దు సహోదరి. దేవుడు పిలుస్తున్నాడు, కరుణామయుడు పిలుస్తున్నాడు, ప్రేమామయుడు పిలుస్తున్నాడు, రా, రండి. ఈరోజు మేము కూడా నోవాహు ప్రకటించినట్టుగా మీకు ప్రభు మాటలు ప్రేమతో ప్రకటిస్తున్నాం. చివరి గడియలో ఉన్నాం. మనం సంపాదించినది మనవి కాకుండా పోయే దినాలు ఆసన్నమైనవి. చూస్తున్న ప్రియులరా, బెంగళూరు బస్సులో ఏమి జరిగిందో ఎవరికి తెలియకుండానే 26 మృతదేహాలు కాలిపోయి బూడిదైపోయినాయి కదూ. ఒకే కుటుంబంలో నలుగురు చనిపోయినారు కదూ. మన జీవితం ఏ పాటిది? ఈ బ్రతుకు ఏ పాటిది ప్రియులారా? ఇదిగో ప్రభు ప్రేమతో పిలుస్తున్నాడు. నీ అతిక్రమములు విడిచిపెట్టుకో, నీ పాపములు విడిచిపెట్టు, నీ దోషములు విడిచిపెట్టు, ప్రభు సన్నిధికి రా. ఏ క్షణము మరణము నిన్ను కాటు వేస్తుందో, ఏ పరిస్థితుల్లో మరణము నిన్ను వెంటాడుతుందో నీకు తెలియదు. ప్రభు ప్రేమతో పిలుస్తున్నాడు, ప్రభు ప్రేమతో పిలుస్తున్నాడు. రక్షించబడిన ప్రతి వ్యక్తికి ఇది రక్షణ ఓడ. ఈ ఓడలోనికి వస్తే నరకము తప్పించబడతావు. ఈ ఓడలోనికి వచ్చే పాపము నుంచి విడుదల పొందుతావు. ఈ ఓడలోనికి వచ్చే నువ్వు బాగుపడతావు, నీ కుటుంబం బాగుపడుతుంది, నీ పిల్లలు బాగుపడతారు. నా యేసే మాటలు నీకు వెర్రితనంగా ఉంటే ఒకరోజు జలప్రలయం నా ప్రజలు చూసినట్టుగా దేవుని ఉగ్రతను చూస్తావు సహోదరి. ఆ దినాన తట్టుకోలేవు, ఆ శ్రమను తట్టుకోలేవు, ఆ బాధను తట్టుకోలేవు. అగ్నిలో వేయబడినప్పుడు, అగ్నిలో వేయబడినప్పుడు సహోదరి సహోదరుడా, దాహమని అరుస్తావు, మంటాన్ని అరుస్తావు, కేకలు వేస్తావు, అయ్యో నన్ను రక్షించమని కేకలు వేస్తావు. నిన్ను రక్షించేవారు లేరు, నిన్ను రక్షించేవారు లేరు.
ఎవరు నిన్ను రక్షించలేరు. ధనవంతుడు దేవుని మాట వినక ధనాన్ని ఆశ్రయించి సుఖభోగాన్ని అనుభవించి మరణించిన తర్వాత తెలిసింది నరకం ఉందని, నేను చేసిన పాపానికి నరకం ఉందని, నేను చేసిన పాపానికి శిక్ష ఉందని, నేను చేసిన పాపానికి పాతాళం ఉందని తెలుసుకోలేకపోతేనని పాతాళములో కేకలు పెట్టి ఏడుస్తూ, ప్రభువా లాజర్ను పంపించు, ప్రభువా లాజర్ను పంపించు నాన్న, ఒక్క చుక్క నీటి బొట్టును నా నాలుకను చల్లార్చని కేకలు వేసినాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, సుఖభోగాలు ఎన్ని రోజులు అనుభవిస్తావు? దేవునికి దూరంగా ఎంతకాలం బ్రతుకుతావు? రహస్యంగా పాపము చేస్తూ ఎవరికి పట్టుబడకుండా ఉన్నావేమో. దేవుడు చూస్తూ ఉన్నాడు, యేసయ్య చూస్తూ ఉన్నాడు. జల ప్రళయం వచ్చినట్టుగా దేవుని యొక్క ఉగ్రత నీ మీదకి రాబోతుంది. అట్లయితే నువ్వున్న చోటనే ప్రభువా నా పాపములు క్షమించండి, నా పాపములు క్షమించమని ప్రభుని అడగండి. దేవుడు క్షమించి ఈ రక్షణ ఒడిలోనికి తీసుకొస్తాడు. మహాగణుడవైన మా తండ్రి, పరిశుద్ధుడవైన మా తండ్రి, కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం. నాన్న, ఈ సమయందు ప్రకటించిన మీ వాక్యాన్ని ఎంతమంది యంత్ర శబ్దము ద్వారా వినగలిగినారో వారి జీవితాలు మార్చునాయనా, వారి బ్రతుకులు మార్చునాయనా. తండ్రి కనికరించండి. నా కుటుంబం రక్షణ పొందినట్లుగా, నా గ్రామంలో అనేక కుటుంబాలు రక్షణ పొందినట్లుగా కృప చూపించి సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇది మొదలుకొని ప్రభు రాకడ వరకు సదాకాలం మనందరికీ దేవుని కృప తోడైండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.